Hello friends, welcome to my channel. Present మనం ఈ వీడియోలో ఏపీ నంద్యాల డిస్టిక్ Ahobilam టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం. ఈ అహోబిలంలో మనం నవ నరసింహస్వామి క్షేత్రమును అయితే దర్శించుకోవచ్చు. చూస్తున్నారు కదా, గరుడాద్రి వేదాద్రి పర్వతముల మధ్య మనకు ఈ అహోబిలం టెంపుల్ అయితే దర్శనమిస్తుంది. ఈ లొకేషన్స్ని చూడటానికి రెండు కళ్ళు అయితే సరిపోవన్నమాట, ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో చూడండి. ఇప్పుడు మనం స్టార్టింగ్ నుంచి వెళ్దాం. ఇది మొత్తము పార్కింగ్ ఏరియా అండి. ఇక్కడ నుంచి మనం ఒక ఫిఫ్టీ స్టెప్స్ పైకి ఎక్కితే మనకు మెయిన్ టెంపుల్ అయితే వస్తుంది. ఈ అహోబిలంలో మనం ఎటువైపుకు చూసినా ఇలా పెద్ద పెద్ద కొండలు అయితే కనిపిస్తాయి. ఇది మొత్తము నల్లమల ఫారెస్ట్ అండి. చూస్తున్నారు కదా ఎంత గ్రీన్గా ఉందో ఈ లొకేషన్స్ అయితే. ఈ అహోబిలానికి మనం ఎలా చేరుకోవాలంటే ఏపీలో ఎక్కడ ఉన్నా ఫస్ట్గా మనం నంద్యాల డిస్టిక్లో ఉన్న ఆళ్ళగడ్డకు చేరుకోవాలి. ఆళ్ళగడ్డ నుంచి మనం ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ వస్తే ఈ ఎగువ అహోబిలానికి అయితే చేరుకుంటాము. చూస్తున్నారు కదా, ఇది మొత్తము ఎగువ అహోబిలం అండి. ఇక్కడ మనం నవ నరసింహస్వామి క్షేత్రమును అయితే దర్శించుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నది నవ నరసింహస్వామి క్షేత్రంలో ఒకటైన ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సెవెన్ నుంచి మధ్యాహ్నం ఒకటి వరకు అయితే దర్శనం ఉంటుంది. మళ్ళీ తిరిగి రెండు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. మనం ఈ టైమింగ్స్ని బట్టి దర్శనం చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇటువైపుకు వెళ్తే మనం ఉచిత దర్శనం అయితే చేసుకోవచ్చు. ఈ అహోబిలంలో మనకు తొమ్మిది ఆలయాలు అయితే దర్శనమిస్తాయి. మొదటిది ఉగ్ర నరసింహస్వామి క్షేత్రం, రెండవది వరాహ నరసింహస్వామి క్షేత్రం, మూడవది మాలవల నరసింహస్వామి క్షేత్రం, నాలుగవది జ్వాలా నరసింహస్వామి క్షేత్రం, ఐదవది పావన నరసింహస్వామి క్షేత్రం, ఆరవది భార్గవ నరసింహస్వామి క్షేత్రం, ఏడవది యోగానంద నరసింహస్వామి క్షేత్రం, ఎనిమిదవది చాత్రవట నరసింహస్వామి క్షేత్రం, తొమ్మిదవది కారంజ నరసింహస్వామి క్షేత్రం. ఈ తొమ్మిది నరసింహస్వామి క్షేత్రములను మనం ఈ అహోబిలంలో అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మనం నవ నరసింహస్వామి క్షేత్రంలో ఒకటైన ఉగ్ర నరసింహస్వామి క్షేత్రం అయితే దర్శించుకున్నాం. ఉగ్ర నరసింహస్వామిని దర్శించుకున్నాక ఆ టెంపుల్కి వెనక భాగంలో మనకు ఈ మెట్ల మార్గం అయితే ఉంటుంది. ఇందులో వెళ్తే మనం వరాహ నరసింహస్వామి క్షేత్రం అయితే దర్శించుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం మొత్తం నల్లమల ఫారెస్ట్లో వెళ్ళాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా వెళ్ళి వస్తున్నారు. ఇక్కడ మనకు డోలీ కూడా అవైలబుల్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఏ విధంగా తీసుకెళ్తున్నారో. నడవలేని వాళ్లకు, వయసైన పెద్దవాళ్లను ఇలా తీసుకెళ్లి చూపించుకొస్తారండి. వాళ్ళకు మనం ఫోర్ థౌజండ్ అయితే అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, అయినా కానీ వెళ్ళి దర్శించుకొని వస్తారండి వాళ్ళు. ఈ నవ నరసింహస్వామి క్షేత్రములను దర్శించుకోవాలంటే కంపల్సరిగా రాసి పెట్టి ఉండాలని. చూస్తున్నారు కదా, మొత్తము నల్లమల ఫారెస్ట్లో వెళ్ళి రావాల్సిందే. చూస్తున్నారు కదా, మనం ఇలా వెళ్ళే దారిలోనే ఇలాంటి చిన్న చిన్న వాటర్ ఫాల్స్ని అయితే చూస్తూ వెళ్ళవచ్చు అన్నమాట.
చూస్తున్నారు కదా, ఇక్కడ కొందరు పెద్ద వాళ్ళైతే వెళ్ళి వస్తున్నారు. వాళ్ళు టోటల్గా ఉగ్రస్తంభం దగ్గరకైతే వెళ్ళి రాలేరండి. మధ్యలో జ్వాల నరసింహస్వామి టెంపుల్ దగ్గరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయితే వస్తారు. ఉగ్రస్తంభం దగ్గరకు చేరుకోవడానికి ఎలాంటి మెట్ల మార్గం అయితే ఉండదు. ఓన్లీ కొండను పట్టుకొని మనం పైకైతే చేరుకోవాలి. ఇలా వయసైన వాళ్ళైతే అసలే చేరుకోలేరండి. మన మామూలు మనుషులే వంద మందిలో కనీసం ఇరవై ఐదు మంది కానీ చేరుకోలేరంట ఆ ప్రాంతానికి. చూస్తున్నారు కదా, అక్కడక్కడ మనకు ఇలాంటి పురాతనమైన మండపంలో అయితే కనిపిస్తాయి. ఈ మండపం వచ్చేసి కాలక్షేప మండపం అంట. ఇది ఒకప్పుడు ఇక్కడ విశ్రాంతి తీసుకునేందుకైతే పెట్టారు. ఇప్పుడు టోటల్గా క్లోజ్ చేశారు. చూస్తున్నారు కదా, ఇది మొత్తము నల్లమల ఫారెస్ట్. ఇక్కడ ఎవరు ఉండకూడదంట. దర్శించుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోవాలి.
మనం వెళ్ళే దారిలో అక్కడక్కడ ఇలాంటి చెక్క బ్రిడ్జ్లు అయితే కనిపిస్తాయండి, వాటర్ని అయితే దాటుకుని అవతలకి వెళ్ళడానికి. చూస్తున్నారు కదా లొకేషన్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చూడడానికి చాలా అందంగా ఉంటుందండి ఈ లొకేషన్.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ అహోబిలం జర్నీ అనేది అంత సింపుల్గా అయితే ఉండదు. ఇక్కడ మనకు వారాహ నరసింహస్వామి క్షేత్రం వరకు ఇలాంటి మెట్ల మార్గం అయితే ఉంటుంది. అక్కడ నుంచి మళ్ళీ మనం లోపలికి వెళ్ళడానికి ఎటువంటి మెట్ల మార్గం అయితే ఉండదు. మొత్తము నల్లమల్ల అడవిలో బండరాలను దాటుకుంటూ నీటి వాగులను దాటుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, లొకేషన్స్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. మొత్తము గ్రీన్ ఏరియా అండి ఇది. ఇప్పుడు మనం వారాహ నరసింహస్వామి క్షేత్రంకైతే దగ్గరలో ఉన్నాము. వారాహ నరసింహస్వామి క్షేత్రంను దర్శించుకున్నాకడ అక్కడ నుంచి మాలోల నరసింహస్వామి క్షేత్రంకు వెళ్ళడానికి రెండు కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. అక్కడ నుంచి జ్వాల నరసింహస్వామి క్షేత్రంకు వెళ్ళడానికి ఎలాంటి మెట్ల మార్గం అయితే ఉండదు. నీటి వాగులను కొండ గుట్టలను దాటుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ లొకేషన్స్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. అక్కడ మనకు దూరంగా కనిపిస్తుంది కదా ఆ టెంపుల్ అండి, వారాహ నరసింహస్వామి క్షేత్రం. ఇక్కడ మనకు ఒక చిన్న వాటర్ ఫాల్ అయితే కనిపిస్తుంది, దాన్ని కూడా చూద్దాం.
దారి మధ్యలో మనకి ఇలాంటి వాటర్ ఫాల్స్ అయితే ఉంటాయి, వాటిని చూస్తూ మనం పైకి అయితే వెళ్ళవచ్చు. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, మొత్తం గ్రీన్ ఏరియా అండి. ఇప్పుడు చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ అహోబిలం లొకేషన్స్ అయితే.
ఇప్పుడు మనం చూస్తున్నది వారాహ నరసింహస్వామి క్షేత్రం. ఇక్కడ నుంచి మనకు వెనక సైడ్కు వెళ్తే మాలోల నరసింహస్వామి క్షేత్రంకి అయితే వెళ్తాము. ఈ వారాహ నరసింహస్వామి క్షేత్రం నుంచి రైట్ సైడ్కు వెళ్తే మనకు జ్వాల నరసింహస్వామి క్షేత్రం, అలానే ఉగ్రస్తంభం అయితే చేరుకోవచ్చు. అక్కడికి వెళ్ళడానికి ఎలాంటి మెట్ల మార్గం అయితే ఉండదు. మనం మామూలు మనుషులైతే వెళ్ళి రావచ్చు, కానీ నడవలేని వాళ్ళు, కాస్త వయసైన వాళ్ళైతే అసలే వెళ్ళకండి.
ఇప్పుడు మనం రెండు కిలోమీటర్లు ఈ అడవి మార్గంలో నడుస్తూ వచ్చాక ఇక్కడ వారాహ నరసింహస్వామి క్షేత్రం అయితే దర్శనమిస్తుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వరాహ నరసింహస్వామి క్షేత్రం దగ్గర అవుతున్నాం. లోపలైతే వీడియోస్ కెమెరాస్ అయితే అలో లేదు. ఈ స్వామిని దర్శించుకొని మనం పైకి అయితే వెళ్ళవచ్చుగా. ఒక్క నిమిషం.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వారాహ నరసింహస్వామి క్షేత్రంలో అయితే దర్శించుకున్నాం కదా. ఈ వీడియో అనేది ఇక్కడ వరకే స్టాప్ చేస్తున్నా. ఎందుకంటే ఈ అహోబిల నవ నరసింహస్వామి క్షేత్రంలో చూపించాలంటే కంపల్సరీగా రెండు లేదా మూడు గంటలు అయితే పడుతుంది. చూస్తున్నారు కదా ఈ అడవి అందాలను నవ నరసింహస్వామి క్షేత్రంలో మీకు చూపించాలంటే కంపల్సరీగా రెండు లేదా మూడు గంటలు అయితే పడుతుంది. ఇక్కడ నుంచి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.
పోతుందా జూమ్?